ఉండాలి. మీ పిల్లలు కూడా ఇట్లా నాయకులు కావాలి, రాజకీయంలో రావాలి, ప్రజలకు సేవ చేయాలి అన్న ఒక కోరిక కలగాలి అంటే మచ్చలేని నాయకుడు, కష్టపడే నాయకులు పార్లమెంట్లో, అసెంబ్లీలలో ఉండాలి. కాబట్టి వీళ్ళను మీరు ఆశీర్వదించాలి. అమ్మ, నేను మళ్ళా ఒకటి చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మనకు స్వాతంత్రం వచ్చినా ఏ ఒక్క నాయకుడు చేయని మంచి పని నరేంద్ర మోడీ గారు చేశారు. ఈరోజు కేవలం అంటే ఓట్లు కావాలి అని చెప్పి పెద్దోళ్ళ కోసమే అన్ని చేయడం కాకుండా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి పిల్లల పరీక్షలు అయితే కూడా మాట్లాడే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మహిళల కోసము ప్రతి ఒక్క రంగంలో అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండి అందరూ ముందుకు వస్తానే దేశం ముందుకు వస్తుంది అని నమ్మే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అట్లాంటి నరేంద్ర మోడీ గారికి మనం ఓటేయాలి, ఆయనను ఆశీర్వదించాలి. అన్నిటికంటే ముఖ్యం చేవెళ్ళ. చేవెళ్ళ ఇంతకు ముందు రంజిత్ రెడ్డికి మీరు అందరూ ఓటేసిండ్రు, గెలిపించిండ్రు. ఆయన ఏం చేసిండు అక్క? నేను మీ అందరికీ చెప్తున్నా ఇవాళ. ఆయన ఏం చేసిండంటే మన పిల్లలకి, మన పిల్లలు మంచిగా ఉండాలని చెప్పి స్కూళ్ళల్లో గుడ్లు పెడతారు, పెడతారా పెట్టరా? ఆ గుడ్లు కూడా తినేసిండు ఆయన. నేను నిజం చెప్తున్నా, నేను అబద్ధం చెప్తున్నా అనుకోకండి. మీరు ఇంటికి పోయి మీరు ఫోన్లలో ఒకసారి గూగుల్ చేయండి, రంజిత్ రెడ్డి ఏం చేసిండు, గుడ్లు మింగేసిండు, కోడిలకి దానేస్తారు కదా, ఆ దాన మింగేసిండు, దేవాదాయ భూములు మింగేసిండు. గుడికి ఎంత ఉన్నా లేకున్నా మనము రూపాయి ఉంటే చారాన గుడికి పోతే దానం చేస్తాం, అవునా కాదా? అట్లాంటిది రంజిత్ రెడ్డి అంత పెద్ద వ్యక్తి, అంత కోటీశ్వరుడు గుడిల భూమిని మింగేసిండు. మన అట్లాంటి మింగేసోడు మనకు అవసరమా? మనకు పెట్టేటోళ్ళు కావాలి, మనని మంచిగా చూసుకునేటోళ్ళు కావాలి, కానీ మన ధనం